టాలీవుడ్ యంగ్ హీరో అక్కినేని నాగచైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాల్లా ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు జరిగిన విషయం తెలిసిందే నిశ్చితార్థం తర్వాత వీరిద్దరూ ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు గతంలో రెండు వేల పదిహేడులో చైఎన్ శామ్ గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు హిందూ సంప్రదాయం ప్రకారం క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం రెండు సార్లు పెళ్లిళ్లు చేసుకున్నారు పెళ్లి తర్వాత వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన మజిలీ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది భార్యాభర్తలు అంటే ఇంతలా అర్థం చేసుకుని ఉండాలి అని ఆ మూవీతో ఇద్దరు మంచి మెసేజ్ ఇచ్చారు ఇక ఈ సినిమా తర్వాత బుల్లి సమంతానో బుడ్డి నాగచైతన్యనో పరిచయం చేస్తారని అనుకుంటే ఎవరు ఊహించని విధంగా విడాకులు తీసుకుంటున్నామని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నెలలో బాంబ్ పేల్చారు ఇలా పెళ్లైన నాలుగేళ్లకే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జంట విడాకులు తీసుకుంది అయితే ఇప్పటికీ వీరి విడాకులకి ఏంటనేది ఎవరికీ తెలియదు ఇలా శామ్ తో డైవర్స్ తర్వాత చైతు కెరీర్ పై దృష్టి పెట్టాడు సమంత కూడా వరుసగా సినిమాలు చేస్తూ ఉండేది ఇలా కొన్ని నెలల తర్వాత నాగచైతన్య హైదరాబాద్ లో అడవి ప్రమోట్ చేయడానికి కలిశాడు ఇలా జరిగిన పరిచయం తక్కువ టైంలోనే స్నేహంగా మారింది శోభిత తన పుట్టిన రోజుకి పిలిచే అంత స్థాయికి వీరి స్నేహం చేరుకుంది ఇలా వీరి స్నేహకాలం గడిచే కొద్ది ప్రేమగా మారింది ఇద్దరి మనసులు కలవటంతో డేటింగ్ చేయటం మొదలు పెట్టారు ఇలా ప్రేమ మునిగిన కలిసి విదేశాలకు చేశారు ఇలా ట్రిప్స్ వేస్తున్నప్పుడే చైతుతో వచ్చే ఫోటో దిగాడు ఆ ఫోటో బ్యాక్ గ్రౌండ్ లో శోభిత కూడా కనిపించింది అప్పుడే చాలా మంది వీళ్ళిద్దరి పెళ్లి కన్ఫర్మ్ అనుకున్నారు అయితే ఇప్పటి వరకు చేయ్ గానీ శోభిత కానీ ఎక్కడ తమ లవ్ గురించి ఓపెన్ కాలేదు కానీ ఈ మధ్య ఛాయ్ అనే వర్డ్ ఉపయోగిస్తూ లాజికల్ స్టేటస్ పెట్టింది శోభిత అప్పుడే చాలా మంది చైతూ ఆమె రిలేషన్ లో ఉందని కన్ఫర్మ్ అయ్యారు అలా కొన్ని రోజులకు ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఎంగేజ్మెంట్ తో ఒకట్యారు ఈ విషయాన్ని అఫీషియల్ గా నాగార్జున ప్రకటించారు అంతేకాదు నాగచైతన్య శోభిత ధూళిపల్లా రిలేషన్ గురించి మాట్లాడుతూ సమంతతో విడిపోయిన సమయంలో నాగచైతన్య తీవ్ర మనోవేదనకు గురయ్యాడని ఇప్పుడు మళ్లీ శోభితతో నిశ్చితార్థం జరిగిన తర్వాత అతనిలో ఆనందాన్ని చూస్తున్నామని నాగచైతన్య సంతోషంగా ఉన్నందుకు తమ కుటుంబ సభ్యులంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నామని చై సమంతతో విడిపోయిన సమయం చాలా బాధపడ్డానని నాగచైతన్యకు అది చాలా గడ్డు సమయమని ఆ సమయంలో చైతు తీవ్ర నిరాశకు గురయ్యాడని కానీ తన బాధను చైతూ ఎవరితోనూ పంచుకోలేదని అయినా తన కొడుకు సంతోషంగా లేడనే విషయం తనకు తెలుసని నాగార్జున తెలిపారు ఇదిలా ఉంటే నాగచైతన్య సమంత విడిపోవటానికి శోభిత ధూళిపాళ్ల కారణమంటూ కూడా నెటిజన్స్ పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు నాగచైతన్య సమంతతో పెళ్లికి ముందే శోభితతో డేటింగ్ చేశాడంటూ కూడా పెద్ద ఎత్తున పుకార్లు ప్రచారమయ్యాయి సమంత నాగచైతన్యకు మధ్య విభేదాలు రావటానికి శోభిత కారణమని సమంత ఫ్యాన్స్ చైతూని శోభితను ట్రోల్స్ చేస్తున్నారు ఇలా సమంత పైన జనాలకు సింపతి పెరిగిపోయింది నాగచైతన్య సమంతకు విడాకులు ఇచ్చి ఇచ్చితతో ఎంగేజ్మెంట్ చేసుకోవడం నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు సమంతకు అన్యాయం జరిగిందని నాగచైతన్య సమంత విడాకుల తర్వాత సమంత ఒంటరిగా ఉందని కానీ నాగచైతన్య మాత్రం శోభిత ధూలిపాళ్లతో సైలెంట్ గా డేటింగ్ చేశాడని ఇప్పుడు ఏకంగా ఆమెను వివాహం చేసుకోవడానికి రెడీ అయ్యాడని నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థంపై సమంత అభిమానులు మండిపడుతున్నారు సమంత నాగచైతన్య పెళ్లి తర్వాత సమంత కరెక్ట్ గానే ఉందని నాగచైతన్య అలా ఉండలేకపోయాడని సమంత అభిమానులు అంటున్నారు అంతేకాదు శోభితలో ఉన్నది ఏంటి సమంతలో లేనిది ఏంటి అని అభిమానులు నాగచైతన్యను ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉన్నారు అభిమానులు ఇదిలా ఉంటే చై డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారని తెలుస్తోంది రాజస్థాన్ లో వీరి వారం రోజుల పాటు ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు పెళ్లి వేడుకలు జరగనున్నాయని టాక్ గ్రాండ్ డెస్టినేషన్ వెడ్డింగ్ తర్వాత నాగచైతన్య శోభిత హైదరాబాద్ లో తమ స్నేహితుల కోసం రిసెప్షన్ పార్టీని ఏర్పాటు చేయనున్నారని తెలుస్తోంది ఇప్పటి కుటుంబం నుంచి కానీ ఇద్దరి నుంచి కానీ ఎలాంటి అధికారిక సమాచారం లేదు